Animal Park 2 full movie story. మనం ఇంతవరకు సినిమాలో చూసింది కేవలం ఒక్క అనిమల్ని మాత్రమే. కానీ పార్ట్ 2లో ఇంకొక భయంకరమైన అనిమల్ని చూడబోతున్నాం. పార్ట్ 1లో విజయ్ చేసిన పనులు చాలా క్రిమినల్గా ఉన్నాయి. నాన్న కోసం తన ప్రాణాన్ని సైతం వదిలేసుకునే క్రిమినల్ లాంటి మనిషి. నాన్న కోసం దేశాన్ని తగలబెడతాడు. నాన్న కోసం వేరే వాళ్ళ నీడను కూడా పడనివ్వడు. అలా వాళ్ళ నాన్న కోసం విజయ్ చేసిన యుద్ధం భయంకరంగా జరిగింది. అలా అనిమల్ మూవీలో వాళ్ళ నాన్న మీద అటాక్ జరిగిన తర్వాత విజయ్ వాళ్ళ అన్నదమ్ములను తెచ్చుకుంటాడు. తండ్రికి మాట ఇస్తాడు, ఇక మీద ఈగ వాలినా సరే ఢిల్లీనే తగలబెట్టేస్తా అని అంటాడు. విజయ్ తండ్రిని డబల్ చేస్తాడు. అలా ఆ రెండవ ఫేక్ వ్యక్తిపై అటాక్ చేస్తారు. ఆఖరికి అతడు అటాకింగ్లోనే చనిపోతాడు. అప్పుడు విజయ్కి తెలుస్తుంది ఈ యుద్ధం ఎవరు మొదలు పెట్టారు అని. అలా విజయ్ క్రిమినల్గా మారుతాడు. అలా ఆ తర్వాత అనిమల్ పార్క్లో ఏం జరిగింది? అనిమల్లో క్రిమినల్గా విజయ్నే చూడలేకపోయాం. అలాంటిది ఈ అనిమల్ పార్క్లో ఇంకా ఎంతమంది క్రిమినల్స్ ఉన్నారు? ఇంత వైలెన్స్ స్టోరీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకా ఇలాంటి మూవీ స్టోరీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 100K likes. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఇంకా బాగా నచ్చితే animal park the fire అని కింద కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనిమల్ పార్కులో కూడా స్టార్టింగ్లో తన తండ్రికి బర్త్డే విషెస్ చెప్పి వాళ్ళ అన్నదమ్ములతో మళ్ళీ ఆ కోతి కథ చెప్తాడు. అలా చెప్తూ చివరికి కొన్ని సంవత్సరాల క్రితం విజయ్ వాళ్ళ తాత చెబుతూ, మేమిద్దరం కలిసి స్వస్తిక్ని మొదలు పెట్టాం. అప్పట్లో అది చాలా బాగా సక్సెస్ అయింది. కానీ కొన్ని రోజులకే గొడవలు వచ్చాయి. అవమానాలు జరిగిన చిన్న తమ్ముడు అమెరికాకు వెళ్ళిపోయాడు. అలా అక్కడ చిన్న తమ్ముడు ఫ్యామిలీ అక్కడే ఉండిపోయారు. కొన్ని రోజులకు అతను చాలా మందితో పెళ్లిళ్ళు చేసుకున్నాడు. అయినా తనకి జరిగిన అవమానం ఏంటి అంటే స్వస్తిక్ని మొదలు పెట్టిన తర్వాత చాలా సక్సెస్ అయింది. కానీ అతనికి మాత్రం ఏ పేరు రాలేదు, గుర్తింపు కూడా రాలేదు. తన స్వస్తిక్లోనే ఒక వర్కర్లా పనిచేశాడు. అలా అతను స్వస్తిక్ని తన పేరు మీద ఉండాలని అనుకుంటాడు. అలా అది కుదరకపోవడంతో అతనికి అవమానం జరిగి వెళ్ళిపోయాడు. దాంతో తానే నిప్పు పెట్టుకొని చనిపోయాడు. దానిని ఆ కుటుంబం చూసి తట్టుకోలేకపోయింది. అలా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అన్నదమ్ములు అందరూ జరిగిన అవమానానికి అలాగే స్వస్తిక్ని నాశనం చేయాలని క్రూరంగా మారుతారు. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. విజయ్ తన ఫ్యామిలీ అమెరికాలో ఉంటారు. వాళ్ళ నాన్నకు జరిగిన అటాక్ ని తలుచుకుంటూ ఉంటాడు. అలా విజయ్ అబ్రార్ని చంపిన తర్వాత వాళ్ళ నాన్న రాలేరు అని విజయ్ అనుకుంటాడు.
అలా జరిగిన కొన్ని రోజులకు విజయ్లా ఉన్న వ్యక్తి అంటే అబ్రార్ తయారు చేసిన ప్లాన్ ప్రకారం ఏజిఎస్ ని ఢిల్లీకి పంపుతాడు. అలా ఏజిఎస్ ఎంట్రీ ఇస్తాడు. మొత్తం విజయ్లా నటిస్తూ ఏజిఎస్ వాళ్ళ ఫ్యామిలీలోకి వస్తాడు. వచ్చేటప్పుడు విజయ్ ఎలా వచ్చాడో అలాగే వస్తాడు. అది అందరు చూస్తూ విజయ్ మళ్ళీ వచ్చాడు అని వాళ్ళ నాన్న అమ్మ అందరూ అనుకుంటారు. అలా వాళ్ళ నాన్నతో ఈసారి సస్త్విక్ని నేనే చూసుకుంటా అంటాడు. అలా ఏజిఎస్ విజయ్ ఫ్యామిలీలోకి అడుగు పెడతాడు. ఒక పక్క విజయ్ అమెరికాలో ఉంటాడు. అబ్రార్ చేసిన ప్లాన్ని చంపుదామని అనుకుంటాడు. విజయ్కి ఏజిఎస్ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు అన్న విషయం తెలియదు. విజయ్ అలాగే వాళ్ళ అన్నదమ్ములను కూడా అమెరికాకు తీసుకొని వచ్చి ఉంటాడు. అలా వాళ్ళు అక్కడ ఉన్న ప్రతి ప్లేస్ని చెక్ చేస్తారు. ఎక్కడ అబ్రార్ ఫ్యామిలీ కనపడదు. అలా విజయ్కి అనుమానం వస్తుంది. అలా ఏజిఎస్ ఎక్కడ ఉన్నాడో తెలియదు. అంతలోనే విజయ్కి ఈ విషయం తెలుస్తుంది, సస్త్విక్ లో అటాక్ జరిగి చాలా మంది వర్కర్లు చనిపోయారు అని. అలా విజయ్ ఒక్కసారిగా వాళ్ళ అన్నతో మాట్లాడి వెపన్స్ ని రెడీ చేయమని అంటాడు. అలా వాళ్ళు మళ్ళీ ఇండియాకి తిరిగి వస్తారు. అక్కడ వాళ్ళిద్దరితో జరిగిన విషయాన్ని తెలుసుకుంటాడు. సస్త్విక్ లో వందలాది మంది క్రిమినల్స్ వచ్చి అటాక్ చేస్తారు. వాళ్ళు వెపన్స్ ని తట్టుకోలేక మన వర్కర్లు చాలా మంది చనిపోయారు అని విజయ్ తెలుసుకుంటాడు. మొత్తం ఒక్కసారిగా వాళ్ళ అన్నదమ్ములతో కలిసి అనిమల్ పార్ట్ 1లో యూజ్ చేసిన పెద్ద గన్నుని వాళ్ళ అన్నదమ్ములందరికీ సేమ్ అలాంటి గన్నులే ప్రతి ఒక్కరికి తెప్పించుకుంటాడు. అలా వాళ్ళు అందరూ కలిసి క్రిమినల్స్ ని ధ్వంసం చేస్తూ నాశనం చేస్తారు. అలా అందరూ కలిసి పెద్ద యుద్ధం చేస్తారు. అలా విజయ్ అరబ్ తమ్ముడికి ఏజిఎస్ కి వార్నింగ్ పంపుతాడు. మీరు పంపించిన వాళ్ళల్లో ఏ ఒక్కరి బాడీ కూడా మీరు గుర్తుపట్టలేరు అని విజయ్ వార్నింగ్ ఇస్తాడు. అలా ఏజిఎస్ దానికి భయంకరంగా చాలా మంది వ్యక్తులను తీసుకొని ఈసారి ఢిల్లీలో అడుగు పెడతాడు. విజయ్కి ఈ విషయం తెలియదు. అలా ఏజిఎస్ వాళ్ళందరూ కలిసి బల్బీర్ సింగ్ మీద అటాక్ చేసి దారుణంగా చంపుతారు. అలా ఏజిఎస్ ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతాడు. విజయ్ ఒక్కసారిగా అలా జరిగిన విషయాన్ని తట్టుకోలేకపోతాడు. అలా వాళ్ళ నాన్న 60వ బర్త్డే సెలబ్రేషన్లో చనిపోతాడు. వాళ్ళ నాన్న చనిపోయాడు అనేసరికి విజయ్ యొక్క ప్రపంచం ఒక్కసారిగా ఆగిపోయింది. ఎందుకంటే తన నాన్నను ఎంతగా ప్రేమించాడో మనకు అనిమల్ పార్ట్ 1లో తెలిసిందే. ఇక్కడ మనకు మూవీలో చాలా ఎమోషనల్ గా చూపించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళ నాన్నని the best father in the world గా అనుకునే లోపే ఇదంతా జరిగింది. సో విజయ్ చాలా దుఃఖంతో ఏడుస్తూ ఉండిపోతాడు. విజయ్ తలుచుకుంటూ ఉంటాడు. విజయ్ చెవికి ఈ మాటలు వినబడతాయి.
ఇక మీ మీద ఈగ వాలినా సార్ ఢిల్లీ తగలబెట్టేస్తాను.
దాంతో యుద్ధానికి సిద్ధమవుతాడు. నాన్న చనిపోయిన దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్తాడు. ఇక్కడితో ఇంటర్వెల్ సీన్ అవుతుంది.
AGS మొత్తం విజయ్లా ఆలోచిస్తాడు, విజయ్లా క్రిమినల్గా ఉంటాడు. అబ్రార్ అన్న అంటే ఏజిఎస్కి పిచ్చి. విజయ్ అబ్రార్ని చంపిన తర్వాత ఏజిఎస్ విషయం తెలుస్తుంది. అందుకే వాళ్ళ అన్నదమ్ములను చంపి ఉంటాడు. అలాగే సస్త్వికులు అటాక్ చేయించి వర్కర్లని చనిపోయేలా చేశాడు. ఏజిఎస్ ఆఖరికి విజయ్ నాన్న బల్బీర్ సింగ్ ని కూడా చంపాడు. ఇంత వైలెన్స్ ని క్రూరంగా ఉన్న వ్యక్తి ఏజిఎస్. అలా కొన్ని రోజులకు విజయ్ వాళ్ళ అన్నదమ్ములతో కలిసి మళ్ళీ అన్నదమ్ములను తీసుకురావడానికి వెళ్తాడు. అలా యుద్ధం చేయడానికి వాళ్ళను తీసుకెళ్తాడు. మరో పక్క కొంతమంది అన్నదమ్ములను అమెరికాలో ఉంచుతాడు, మరికొంతమందిని ఢిల్లీలో ఉంచుతాడు. అలా విజయ్ తమ్ముళ్లతో బందోబస్తు చేస్తూ ఉన్న ప్లేస్కి వెళ్తాడు. ఒక్కసారిగా వాళ్ళ మీద అటాక్ చేస్తాడు. అలా అక్కడ కేవలం విజయ్ ప్రేమించిన అమ్మాయి మాత్రమే ఉంది. అలా ఆమెను విజయ్ అడుగుతాడు. ఆమె చెబుతూ, ఏజిఎస్ నీకంటే క్రిమినల్ వ్యక్తి, నువ్వు ఎంత ఆలోచిస్తావో అంతకంటే 10 రెట్లు ఎక్కువగా ఆలోచిస్తాడు. ఏజిఎస్ని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావని ఆమె అంటుంది. విజయ్ మాట్లాడుతూ, వాడికి ఇంకా నా గురించి తెలియదనుకుంటా, వాడిని నీ ముందే చంపుతా అని అంటాడు. ఒక పక్క అమెరికాలో, మరో పక్క ఢిల్లీలో ఎక్కడ కూడా అబ్రార్ తమ్ముడు ఉండడు. కానీ ఏజిఎస్ వెళ్ళింది ఈసారి సస్త్విక్ కంపెనీని నాశనం చేయాలి అని. దానికంటే ముందే విజయ్ సస్త్విక్లో ఉంటాడు. అక్కడ విజయ్ మరియు ఏజిఎస్ వాళ్ళిద్దరూ భయంకరంగా కొట్టుకుంటూ ఉంటారు. నేను ఒక ఆర్మీని ఇస్రాన్పూర్లో రెడీగా ఉంచా, నువ్వు నన్ను చంపిన రోజే ఈ ఢిల్లీ మొత్తం పేలుతుంది అని ఏజిఎస్ అంటాడు. దానికి విజయ్ ఏం మాత్రం భయపడకుండా వాడిని దారుణంగా చంపేస్తాడు. అలా చంపిన వెంటనే ప్రమాదం అయిపోతుంది. ఇక ఏం జరగదు అని అనుకునే లోపే చాలా మంది గ్యాంగ్స్టర్స్ వస్తారు. వాళ్ళ అన్నదమ్ముల మీద అటాక్ చేసి చంపుదామని ముందుగానే ప్లాన్ చేసి ఉంటారు. అలా ఆ గ్యాంగ్స్టర్స్ ని డేంజర్ గన్తో భూమిని ధ్వంసమయ్యేలా పేల్చుతారు. వాళ్ళు చంపుతూ మరో పక్క నరుకుతూ పోతారు. అలా వాళ్ళను చంపుతారు. అలా ఇవన్నీ విషయాలు వాళ్ళ తాతతో చెప్తాడు. విజయ్తో వాళ్ళ అన్నదమ్ములు ఇలా అంటారు, అబ్రార్ ప్లాన్ చాలా పెద్దగా ఉంటుంది. కేవలం ఏజిఎస్ ఒక్కడే కాదు, వాళ్ళ మిగతా అన్నదమ్ములు కూడా అలాగే ఉన్నారు. బహుశా వాళ్ళ ప్లాన్ ఇంకా పూర్తిగా కాలేదు. రాబోయే రోజుల్లో వాళ్ళు ఈ సస్త్విక్ ని నాశనం చేయగలరు అని అంటారు. అది విజయ్ ఆలోచిస్తూ సస్త్విక్ ని తన చేతిలోకి తీసుకుంటాడు. చాలా రోజులు గడుస్తాయి. విజయ్ దగ్గరికి అన్నదమ్ములు వచ్చి ఇలా అంటారు, మనం పంపించిన తమ్ముళ్ళు అమెరికాలో అబ్రార్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళను ఎలాగైనా తీసుకుని రావాలని విజయ్ అంటాడు. వాళ్ళు అందరూ మళ్ళీ బయలుదేరతారు. మళ్ళీ మొదలైంది యుద్ధం, the animal forest fire. So ఈ స్టోరీ ఇంతే ఫ్రెండ్స్. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నేను చెప్పిన 100K likes కి రీచ్ చేయండి. ఇన్ కేస్ మీకు ఈ స్టోరీ ఇంకా బాగా నచ్చితే కామెంట్లో the animal forest fire అని కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మూవీ స్టోరీస్ మన ఛానల్లో ప్లేలిస్ట్లో చాలా ఉన్నాయి, వాటిని కూడా చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. This is Naveen Kumar signing off.